హాయ్ ఫ్రెండ్స్, నేను మీ navya Thalluri. ఈ వీడియోలో మనం తమిళనాడులో కాటన్ క్యాండీని నెక్స్ట్ పీచ్ మిఠాయిని బ్యాన్ చేశారండి. ఎందుకు బ్యాన్ చేశారో మనం డిస్కస్ చేద్దాం. సో తమిళనాడులో ఈ పీచ్ మిఠాయి ప్రిపేర్ చేయడానికి rodamine b అనే కెమికల్ అనేది కలుపుతున్నారని కనుక్కున్నారండి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు. సో ఈ rodamine b వల్ల క్యాన్సర్ అనేది వస్తుంది అన్నమాట. ఈ rodamine b అని కెమికల్ అనేది కార్సినోజెనిక్ అండి. సో చిన్నపిల్లలకి చాలామంది క్యాన్సర్స్ వచ్చేస్తున్నాయి కదండి, చిన్న వయసులోనే వాళ్ళకి బ్లడ్ క్యాన్సర్స్ అవి వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఈ rodamine b ఉండడం వల్ల. యాక్చువల్లీ rodamine b అనేది candy, cotton candy and పీచు మిఠాయిలోనే కాకుండా చిల్లీ పౌడర్స్లో కూడా కలర్ బాగా డెవలప్ అవడానికి యూస్ చేస్తున్నారంటండి. అందుకనే చిల్లీ పౌడర్ కానీ చిల్లీ పౌడర్ కొనుక్కునేటప్పుడు మనం బ్రాండెడ్ కొనుక్కోవాలన్నమాట. ఎందుకంటే ఇది బేబీ పింక్ కలర్లో ఉంటుందండి ఈ rodamine b అనేది. దీనివల్ల మంచి కలర్ అనేది డెవలప్ అవుతుంది అన్నమాట. సో ఇది చాలా కార్సినోజెనిక్ కెమికల్ అన్నమాట. అందుకనే తమిళనాడులో కాటన్ క్యాండీని నెక్స్ట్ పీచు మిఠాయిని బ్యాన్ చేస్తారండి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఫైండ్ చేస్తే బ్యాన్ చేస్తారు. యాక్చువల్లీ టర్మరిక్లో కూడా మనకి డైస్ అనేవి యాడ్ చేసేస్తున్నారని తెలుస్తుందండి. సో ఈ డైస్ అనేవి కార్సినోజెనిక్ మాట, న్యాచురల్ యాడ్ చేస్తే మనకి ఏం ప్రాబ్లం లేదు. అందుకనే మంచి కంపెనీ పౌడర్స్ కొనుక్కుంటే బెస్ట్ అండి. ఓకేనండి, ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.